Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. అష్టలక్ష్మి వైభవంలో భాగంగా ఇవాళ మనం ధనలక్ష్మి వైభవాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను ధ్యానిద్దాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుంఘుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. అసలు సంపద అనేది లేకుంటే జీవనం సాగదు. ఆ సంపదని ఒసగి దారిద్ర్యాన్ని దూరం చేసే దేవత ధనలక్ష్మీదేవి. ఇందుకు చిహ్నంగా ఆమె చేతిలో బంగారు నాణాలున్న కలశం దర్శనమిస్తుంది. ఎర్రని వస్త్రాలతో ఆరు చేతులతో దర్శనమిస్తుంది ధనలక్ష్మి. ఈమెనే మనం వైభవలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, వరలక్ష్మి అనే పేర్లతో పిలుస్తాం. ధనలక్ష్మి ఏ ఇంట నడియాడుతుందో ఆ ఇంట్లో డబ్బులకు కొద్దు ఉండదని అందరూ సాధారణంగా అనుకునే మాట. ధనలక్ష్మి కొలువైన ఇంట్లో నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఆ ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ పండగ వాతావరణంలా ఉంటుంది. అంటే ధనలక్ష్మి కొలువైన చోట శబ్ద ప్రాధాన్యత ఎక్కువన్నమాట. అందువల్లనే ఆ తల్లిని స్తుతించే శ్లోకం ధిమి ధిమి ధిం ధిమి అంటూ ప్రారంభమవుతుంది. దుందుభినాదం, శంఖనాదం ప్రధానంగా చెప్పినందువల్ల శబ్దమే ధనలక్ష్మీ తత్వం అని అర్థమవుతుంది. నిజమే కదా, ధనలక్ష్మి అమ్మవారి కాలి అందెల చప్పుడు ఇంట్లో ఉంటే ఇక దారిద్ర్యానికి చోటెక్కడుంటుంది? మనం కూడా ఆ అమ్మవారిని భక్తితో స్తుతించి ధనలక్ష్మి అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.